ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR Kalyana Mandapam, opposite Sai Teja complex, Kavali. సంప్రదించవలసిన number 9553481732.
AP10 news కి స్వాగతం. నేను సుమలత.
కావ్యా కృష్ణారెడ్డి టిప్పర్లతో మా ఊర్ల రోడ్డు ధ్వంసమైతే ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి చొరవ పట్టుదలతో మా గ్రామాలకు ఊరట లభించిందంటూ కావలి నియోజకవర్గం కోళ్ళదిన్నె గ్రామస్తులు వైఎస్ఆర్సీపీకి, ఎమ్మెల్యేకు, ముఖ్యమంత్రి జగనన్నకు జై కొట్టారు. ఆ గ్రామానికి చెందిన 40 మంది శనివారం ఎమ్మెల్యే నివాసానికి తరలివచ్చి పార్టీలో చేరారు. ఈ సందర్భంగా ఆర్వీడీఎస్ సంస్థ నిర్వాహకుడు వెంకటేశ్వర్లు తదితరులు మాట్లాడుతూ తెలుగుదేశం అభ్యర్థి కృష్ణారెడ్డి వైఖరి సామాన్యులను ఆందోళనకు గురి చేసేలా ఉందన్నారు. ఇటువైపు ఎమ్మెల్యే ప్రతాపన్న మంచితనం, సంస్కారం పల్లె ప్రాంతాలను పట్టణవాసులను ఆకర్షిస్తుందన్నారు. శాంతియుతంగా కష్టసుఖాలను పంచుకొని తోడుగా నిలిచే సంస్కారవంతమైన నాయకుడిగా ఎమ్మెల్యే వెంట నడిచేందుకు అన్ని గ్రామాల ప్రజలు సిద్ధమవుతున్నారని తెలిపారు. వీరిని పార్టీలోకి ఆహ్వానించిన అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ రానున్న ఎన్నికలలో మరోసారి జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా చేసుకుంటేనే రాష్ట్ర అభివృద్ధి, పేదల సంక్షేమం నిరాటంకంగా సాగుతుందని చెప్పారు. తాను హ్యాట్రిక్ విజయం సాధిస్తే నియోజకవర్గంలో సమగ్ర అభివృద్ధికి శక్తి వంచన లేకుండా కృషి చేస్తానన్నారు.
విజయమే నీదని చాటగా, గెలుపుకై ముందుకే కదలగా, యువత నీకు అండగా ఉండగా, శ్రీరామిరెడ్డన్న నీద గెలుపు బాటగా. నింగినంటే హోరు, ఎవరాపలేని జోరు, ప్రత్యర్థి బేజారు, నీకెదురు ఎవరు లేరు. జనం గుండె చప్పుడివి, జనంలోన మనిషివి.
నువ్వే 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 మా ఆశవు, నువ్వే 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 మా అండవు, నువ్వే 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 జనఘోషవు, నువ్వే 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 అభివృద్ధి దాతవు.
శ్రీరామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి అన్నా, జగనన్న బాటలో నువ్వు నడిచేవన్నా, నిత్యం జనంలోనే నువ్వు ఉండేవన్నా, ప్రజాక్షేత్రంలోకి స్వాగతమన్నా అన్నా.
ముందుగా మా ఎమ్మెల్యే గారికి మా కోళ్ళదిన్నె గ్రామం తరపున కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈరోజు కోళ్ళదిన్నె గ్రామం నుంచి దాదాపుగా 40 మంది ఇక్కడికి ఎమ్మెల్యే గారి సమక్షంలో మన వైఎస్ఆర్సీపీలో చేరడం జరిగింది. ఈ రోజున ఇంతకుముందు మా గ్రామానికి రోడ్డు భయంకరంగా ఉండేది. అంటే ఒక 1 అవర్ పట్టేది గ్రామానికి పోవటానికి. మా ఎమ్మెల్యే గారు చొరవతోటి ఈ రోజున 15 నిమిషాల్లో మా గ్రామానికి చేరుకునే పరిస్థితి వచ్చింది. తారు రోడ్డు బ్రహ్మాండంగా వేశారు.
ఈరోజు అనుకున్నారు అంత చాలామంది కొత్త వాళ్ళు కొంతమంది ఎమ్మెల్యేగా పోటీ చేస్తూ టీడీపీ తరఫున అవలేలాగా గెలుస్తామని చెప్పుకుంటున్నారు. కానీ అదంతా శుద్ధ అబద్ధం. ఎందుకంటే నేను స్వచ్ఛంద సేవా సంస్థ నడుపుతున్నాను కాబట్టి జనాలు తిరుగుతుంటాను. పొద్దున్న లేస్తే చెప్పుకుంటున్నాను అన్నారు. ఎట్లాగంటే ఈ రోజున చెయ్యి పట్టుకొని లోపల దేశపోయి అన్నం పెట్టే పరిస్థితి సారది. అక్కడ చాలామంది పోయి మాకు చెప్తా ఉన్నారు గ్రామస్తులు, నేనే గెలుస్తాను, ఇదే గెలిచిన తర్వాత మీ అందరి సంగతి చూస్తాను ఏదో చెప్తున్నాడంట. కాబట్టి ఈ రోజున ఉండే పరిస్థితి అవలేలగా వైఎస్ఆర్సీపీ ఇక్కడ గెలుస్తుంది. కాబట్టి మా గ్రామం తరఫున చాలామంది ఈ రోజున 40 మంది దాకా ఇక్కడికి వచ్చి వైఎస్ఆర్సీపీలో చేరడం జరిగింది. కాబట్టి వచ్చిన మా గ్రామస్తులందరికీ మా ఎమ్మెల్యే గారి తరఫున వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం. Thank you.
ఈరోజు ముఖ్యంగా కోళ్ళదిన్నె పంచాయతీ నుంచి మన సర్పంచి ప్రభాకర్ రెడ్డి గారు మరియు జగమందన్న, అదేవిధంగా వెంకటేశ్వరులు, రాంబాబు వీరందరి సమక్షంలో పందిపాటి సుబ్బరాయుడు, అదేవిధంగా మస్తానయ్య, నందిటి కన్నయ్య, వాళ్ళతో పాటు దాదాపు 40 మంది యువకులు ఈరోజు వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవడం నిజంగా చాలా సంతోషం. ఈరోజు జగనన్న ఇస్తున్న పథకాలు కావచ్చు, అదేవిధంగా ఈరోజు మేము అభివృద్ధి చేసిన రోడ్డు దాన్ని చూసి కావచ్చు, ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవడం నిజంగా చాలా సంతోషం. అందరినీ కూడా సాధారణంగా ఈరోజు మనస్ఫూర్తిగా మేము అందరినీ కూడా మా వైఎస్ఆర్ కుటుంబంలోకి ఆహ్వానిస్తున్నాం. మీ అందరికీ తెలుసు ఆ రోడ్డు ఎందుకు ఆ విధంగా పాడైందో ఇప్పుడే సోదరుడు వివరించడం కూడా జరిగింది. ఎవరెవరు అయింది అనేది కూడా వివరించడం జరిగింది. ఈరోజు మత్స్యకార గ్రామాలకు పోయే రోడ్డు ఎవరెవరుగా ఈ దుస్థితికి వచ్చాయో సోదరుడు తాను సవివరంగా వివరించడం జరిగిందని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఏదేమైనా ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా చేస్తుందో ఈరోజు వాటి పట్ల ఈరోజు వారంతా కూడా ఆకర్షితమై జగన్మోహన్ రెడ్డి గారు మరీ ఈ సంక్షేమ పథకాలు కావచ్చు, ఈ డెవలప్మెంట్ కార్యక్రమాలు కావచ్చు, ఇవన్నీ కూడా మరీ చేయాలంటే జగనన్ననే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసుకోవాలని ఈరోజు వారు చేరడం నిజంగా.
Ashok the men's salons 6 సంవత్సరాలు పూర్తి చేసుకొని 7వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై 30% తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. Proprietor me Ashok. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.